ఈ వీడియోలో మనం రక్షాబంధనం ఎలా మొదలైంది, శ్రావణ పౌర్ణమి యొక్క విశిష్టత, హయగ్రీవ జయంతి, సంతోషిమాత జయంతి, మహాలక్ష్మి బలిచక్రవర్తికి ఎందుకు rakhi కట్టింది, ఇలాంటి విషయాల గురించి తెలుసుకుందాం. ఈ రక్షాబంధనం ఎలా మొదలైందంటే, పూర్వము దేవతలకు రాక్షసులకు మధ్య ఒక పుష్కర కాలం యుద్ధం సాగింది. యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు నిర్వీర్యుడై తన పరివారం అంతటినీ కూడగట్టుకొని అమరావతిలో తలదాచుకుంటాడు. భర్త నిస్సహాయతను చూసిన ఇంద్రాణి తరుణోపాయం ఆలోచిస్తుంది. రాక్షసరాజు అమరావతిని దిగ్బంధనం చేస్తున్నాడని తెలుసుకొని దేవేంద్రుడికి సమరానికి రెడీ చేస్తుందన్నమాట. సరిగ్గా ఆ రోజు శ్రావణ పౌర్ణమి కావడంతో పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీనారాయణను పూజించి ఒక రక్షను తీసుకొని వచ్చి దేవేంద్రుడి చేతికి కడుతుంది. అది గమనించిన దేవతలందరూ కూడా వారు కూడా పూజలు చేసి రక్షలను తీసుకొని వచ్చి ఇంద్రుడికి కట్టి యుద్ధానికి పంపిస్తారు. సమరంలో గెలిచిన ఇంద్రుడు తిరిగి త్రిలోక ఆధిపత్యాన్ని పొందుతాడు. శచీదేవి ప్రారంభించిన ఆ రక్షాబంధనం నేడు మనము rakhi పండుగగా జరుపుకుంటున్నామని పురాణాల్లో చెప్పబడింది. ఈ Rakhi పౌర్ణమి చరిత్ర కోసం చూసుకుంటే కనుక ఇతిహాసాల ప్రకారం చూస్తే ద్రౌపదీదేవి శ్రీకృష్ణులని అన్నా చెల్లెల అనుబంధంగా కనిపిస్తారు. శిశుపాలుడిని శిక్షించే క్రమంలో సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన శ్రీకృష్ణుని చూపుడు వేలకు దెబ్బ తగిలి రక్తం ధారలా కారుతుందట. అది గమనించిన ద్రౌపదీదేవి తన చీర కొంగుని చింపి వేలికి కట్టు కట్టిందట. దానికి కృతజ్ఞతగా ఎల్లవేళలా అండగా ఉంటాననేసి శ్రీకృష్ణుడు ద్రౌపదికి హామీ ఇస్తాడు. ఆ క్రమంలోనే కురుసభలో దుశ్శాసనుడి దురాగతం నుండి కూడా ఆమెను కాపాడుతాడు. ఇలా ఇంకా మనకి చాలా కథలు ఉన్నాయండి. శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కోరిక మేరకు అతనితో పాటు పాతాళంలో ఉండిపోతాడు. శ్రీ మహాలక్ష్మి వెళ్ళి బలిచక్రవర్తికి రక్షాబంధనం కట్టి తన భర్తని వైకుంఠానికి తీసుకుపోతుందంట. అందుకే రక్షాబంధనానికి ఇంత ప్రాధాన్యత ఏర్పడింది అని కూడా చెప్తూ ఉంటారు. మనం భాగవతంలో కూడా చూడొచ్చు, విష్ణుమూర్తి వామనావతారంలో వచ్చి బలిచక్రవర్తిని మూడు కోరికలు అడుగుతారనమాట. అప్పుడు మూడవ కోరికగా విష్ణుమూర్తి తన కాలుని బలిచక్రవర్తి తల మీద పెట్టి పాతాళానికి తొక్కేస్తారు. సో ఆ సమయంలో బలిచక్రవర్తి విష్ణువుని కూడా తనతో పాటు పాతాళానికి రమ్మని చెప్పి తీసుకొని వెళ్తారనమాట. ఇలా తీసుకువెళ్ళినందుకు Lakshmi Devi సంతోషించదనమాట, తను బాధపడుతుంది. అందుకని ఏం చేస్తుందంటే తను కూడా పాతాళానికి వెళ్ళేసి బలిచక్రవర్తిని తన సోదరుడుగా భావించి తన చేతికి ఒక రక్షణ కడుతుంది అనమాట, ఒక రక్షాబంధనాన్ని కడుతుంది. సో అది తీసుకున్న తర్వాత బలిచక్రవర్తి ఆవిడ ఒక కోరిక కోరుకోమని అడుగుతారు. అయితే ఆవిడంటుంది, విష్ణుమూర్తిని మళ్ళీ నాతో పాటు వైకుంఠానికి పంపించేయండి అంటుందన్నమాట. Bali chakraborty సరే అని చెప్పేసి విష్ణుమూర్తిని Lakshmi Devi తో పాటుగా వైకుంఠానికి పంపించేస్తారు. ఈ దీనికోసం అనేసి మనకు ఒక శ్లోకం ఉంటుందండి rakhi కట్టే టైంలో చదవడానికి అన్నమాట. ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబల తేన త్వామభిబధ్నామి రక్షే మాచల మాచల. అంటే ఓ రక్షాబంధమా, మహాబలవంతుడు రాక్షసరాజు అయిన Bali chakraborty ని బంధించినావు కాబట్టి నేను నిన్ను ధరిస్తున్నాను. ఈ శ్రావణ పౌర్ణమికి ఇంకొక పేరుందని చెప్పాను కదా, హయగ్రీవ జయంతి. అసలు హయగ్రీవ జయంతి అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు విజయగాథ పరంపరలో హయగ్రీవ అవతారంలో జరిగిన విజయం కూడా విశేషంగా చెప్పబడుతుంది. పూర్వము ఒకసారి హయగ్రీవుడు అనే ఓ రాక్షసుడు దేవిని గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన దేవి వరం కోరుకోమన్నప్పుడు తనకు మరణం లేకుండా చూడమన్నాడు. అయితే అది అసాధ్యమని దేవి చెప్పినప్పుడు హయగ్రీవుడు కాసేపు ఆలోచించి హయగ్రీవం అంటే గుర్రపు తల ఉన్నవాడి చేతిలో మాత్రమే తనకు మరణం వచ్చేలా అనుగ్రహించమన్నాడు. ఆమె ఆ రాక్షసుడిని అనుగ్రహించి అంతర్ధానం అయ్యింది. ఆ వరంతో ఆ రాక్షసుడు దేవతలను ముప్పు తిప్పలు పెడుతూ ఉండేవాడు. ఆ రాక్షసుడు బారి నుండి తప్పించమని దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటారు. దేవతలందరి కోరిక మేరకు విష్ణుమూర్తి ఆ హయగ్రీవుడితో యుద్ధానికి సిద్ధమవుతాడు. విష్ణుమూర్తి ఆ రాక్షసుని యుద్ధంలో నిరంతరం ఎదురిస్తున్నా ఫలితం లేకపోయింది. చివరికి శివుడు ఓ ఉపాయాన్ని పన్నాడు. శ్రీ మహావిష్ణువు ధనస్సుకు బాణాన్ని సంధించి ఉంచి విపరీతమైన అలసట కలిగి అగ్రభాగాన వాలి నిద్రపోయారు. ఆయనను నిద్రలేపటానికి దేవతలెవ్వరికీ ధైర్యం చాలలేదు. అయితే ఆ దేవతలంతా ఓ ఆలోచనకి వచ్చారు. వమ్రి అనే ఒక కీటకాన్ని పంపి ధనస్సుకున్న అల్లెతాడును కొరకమని చెప్పారు. అలా చేస్తే తాడు వదిలి విల్లు కదిలి విష్ణువుకు మెలకువ వస్తుందని వారి ఆలోచన. కానీ ఆ పురుగు వెళ్ళి తాడును కొరకగానే దేవతలెవరూ ఊహించని విధంగా వింటికి ఉన్న బాణం విష్ణువు మెడకు తగిలి ఆ దెబ్బకు విష్ణువు తల ఎటో ఎగిరి పడింది. దేవతలంతటా వెతికారు, కానీ ఆ తల మాత్రం కనిపించలేదు. బ్రహ్మదేవుడు వెంటనే దేవుని గురించి తపస్సు చేశాడు. అప్పుడు ఆవిడ ప్రత్యక్షమయ్యి ఒక గుర్రపు తలను తెచ్చి విష్ణుమూర్తి శరీరానికి అతికించమని చెప్పారు. దేవతలు అలాగే చేశారు. ఆ హయగ్రీవం అతికిన విష్ణుమూర్తిలో మళ్ళీ జీవం వచ్చి లేచాడు.
ఆ లేచిన రోజే శ్రావణ పౌర్ణమి. ఆ హయగ్రీవుడుగా మారిన విష్ణుమూర్తి రాక్షసుడిని సులభంగా జయించగలిగాడు. అందుకే శ్రావణ పౌర్ణమి నాడు హయగ్రీవ జయంతిని మనము జరుపుకుంటాము. శంకరుని కూతురు నాగదేవత అయిన మానసాదేవి తన అన్న అయిన వినాయకునికి rakhi కట్టింది. వినాయకుని కొడుకులైన లాభక్షేమాలు మాకు కూడా కట్టమని మానసాదేవిని అడిగారు. అప్పుడు ఆమె ఇది సోదర సోదరీమణుల మధ్య ఉండే బాంధవ్యమని తెలిపింది. వేరే వారికి కట్టకూడదు, అందుకని నేను మీకు కట్టలేను అని చెప్పారు. లాభక్షేమాలు తమకు అలాంటి సోదరి లేదని ముందు విచారించి తరువాత తండ్రి దగ్గరకు వెళ్ళి, తండ్రి మాకు రక్షాబంధం కట్టడానికి ఒక చెల్లని ప్రసాదింపుము అని అడిగారు. దేవదేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు కదా. ఆయన కూడా చాలా సంతోషించారు. సంతోషంతో నిండిన అతని నేత్రాల నుంచి ఒక గొప్ప జ్యోతి వెలువడి ఒక కమలంలో నిల్చుంది. అందులో నుంచి చిరునవ్వుతో ఒక బాలిక పుట్టింది. ఆమెకు నాలుగు చేతులున్నాయి. ఒక్కొక్క దానిలో ఖడ్గము, శూలము, పాత్ర ఉన్నాయి. ఒక చెయ్యి అభయహస్తంగా నిలిచింది. చిరునవ్వుతో సంతోషంతో కనపడుతున్న ఆమెను దేవ గంధర్వ యక్ష కిన్నెర కింపురుషాదులు భక్తితో పూజించి విఘ్నేశ్వరుని పుత్రికైన ఓ దేవి, నీవు ప్రజలందరికీ సంతోషమును కలిగించుము అన్నారు. ఆవిడకి నారదుడు సంతోషిమాత అనే పేరు పెట్టారు. అప్పుడు అందరూని నిన్ను పుట్టించిన కారణం లాభక్షేమాలకు రక్షాబంధనం కట్టడానికి కదా, కనుక ఆ శుభకార్యాన్ని చెయ్యమన్నారు. గణేశుని పిల్లలు కూడా అదే అడిగారు. ఆమె అలాగే చేసింది. దేవతలందరూ సంతోషించారు. అన్నా చెల్లెళ్ళు లేదా అక్కా తమ్ముళ్ళ మధ్యన ప్రేమానురాగాలకు ప్రతీకగా ఈ పండుగను జరుపుకుంటాము. అన్నకు కానీ తమ్మునికి కానీ ప్రేమకు సూచకంగా సోదరి కట్టే ఒక తోరం లేదా పట్టీని rakhi అని పిలుస్తూ ఉంటాం. ఈ పండుగలకు రాఖీకి చాలా ప్రాముఖ్యత ఉంది. rakhi అనగా రక్షణ బంధం. ఇది అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు జరుపుకునే మహోత్తరమైన పండుగ. సోదరి తన సోదరుడు మహోన్నతమైన శిఖరాలను ఎదగాలని కోరుకుంటూ ఈ రాఖీని కడ.